హాయ్ అండి, నేను మీ Harilathaని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇదైతే నిన్న వెడ్నెస్డే కదా, వెడ్నెస్డే మార్నింగ్ అనమాట. బియ్యం నూక ఉప్మా చేద్దాం కదా అని చెప్పేసి అనుకుంటున్నాను. బియ్యం బియ్యం ఆల్రెడీ కడిగేసి ఆరబెట్టేసుకొని ఉంచుకున్నానండి. అప్పుడప్పుడు నూక ఉప్మా చేసుకుందాం కదా అని చెప్పేసి. మీలో ఎంతమందికి బియ్యం నూక ఉప్మా తెలుసో కామెంట్ చేయండి. అంటే మన రేషన్ బియ్యం ఉంటాయి కదండి, రేషన్ బియ్యాన్ని అయితే శుభ్రంగా కడిగేసుకొని ఎండలో ఎండబెట్టుకోవాలన్నమాట. ఎండలోనే ఎండబెట్టుకున్న తర్వాత ఆ బియ్యాన్ని స్టోర్ చేసుకుంటాను. స్టోర్ చేసుకొని వాటిని కావాల్సినప్పుడల్లా మిక్సీ పట్టుకుంటాము. అంటే ఎలా అనంటే మిక్సీ మిక్సీ జార్లోని బియ్యం వేసిన తర్వాత ఒక్కసారి జస్ట్ ఇలాగా తిప్పాలి అంతేనండి. అప్పుడు మనకి చిన్న చిన్న ముక్కలుగా అవుతాయి అన్నమాట బియ్యం అనేవి. మరి ఎక్కువగా బ్లైండ్ గ్రైండ్ చేయకూడదు. ఎక్కువ గ్రైండ్ చేస్తే కనుక పిండిలాగా అయిపోతుంది. కాబట్టి జస్ట్ ఒకసారి ఇలాగా తిప్పితే చాలు, చిన్న చిన్న ముక్కల్లాగా వస్తుంది అనమాట. దాని అంతటినీ కూడా మనం జల్లెడు కానీ లేదనంటే నెట్ లాంటిది కానీ ఏదైనా ఉందనుకోండి, అందులో వేసుకొని జల్లించుకోవాలన్నమాట. జల్లించుకుంటే అప్పుడు మనం గ్రైండ్ చేసాం కదా, అందుకని అందులో పిండి వస్తుంది అనమాట. కొద్దిగానే సరే పిండి వస్తుంది. అప్పుడు మనం ఆ పిండిని అంతటిని కూడా సపరేట్ చేసుకొని పైన నూక వస్తుంది కదా, వరి నూక, ఆ నూకతో మనం ఉప్మా అనేది చేసుకుంటామండి. ఇంకో ఇప్పుడు నీకు ఆ ప్రాసెస్ చూపిస్తున్నాను. ఎండబెట్టిన బియ్యాన్ని నీట్గా అందులో ఏమైనా రాళ్ళు అవి ఏమైనా ఉంటాయేమో శుభ్రం చేసుకొని తర్వాత నేను అదంతా కూడా మిక్సీ జార్లో వేసుకున్నానండి. ఇప్పుడు ఇంకో చూసారు కదా, ఇలా నెట్లో వేసుకొని జల్లించుకుంటే చిన్న పిండి అనేది ఏదైనా ఉన్నా సరే పిండి మొత్తం అంతా కూడా కిందకు వచ్చేసి పైన నూక అయితే ఉండిపోతుంది. చెప్పాను కదండి, తిప్పేటప్పుడు అయితే గ్రైండ్ చేసేటప్పుడు ఎక్కువగా గ్రైండ్ చేసి ఉంచకూడదు. జస్ట్ వన్లో పెట్టి ఒకసారి గ్రైండ్ చేస్తే సరిపోతుంది. మనకి పిండి వచ్చేంత వరకు జల్లించుకొని తర్వాత నూకనంతటిని కూడా వేరొక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఈ ఉప్మా చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ ఉప్మా వేడి చేయదండి. మామూలుగా మనకి ఏమో ఉప్మాలు తింటూ ఉంటాం కదా, మామూలుగా గోధుమ నూక అయినా సరే ఉప్మా తింటే వేడి చేస్తుంది అని అంటారు. కానీ ఈ ఉప్మా అనేది మనకి వేడి చేయదు. నా వీడియో కనుక మీరు చూడడం ఇదే ఫస్ట్ టైం కనుక అయితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నేను ఈ ఉప్మా ఏ విధంగా చేసుకుంటున్నాను అనేది కూడా నేను మీకు వీడియోలో అయితే షేర్ చేస్తున్నానండి, చూడండి.
ఉప్మాలోకి కావాల్సినవన్నీ కూడా కట్ చేసుకుంటున్నాను అనమాట. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు అనమాట. కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు, టమాటీ మీ ఇష్టం అండి. టమాటీ వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, లేదనంటే టమాటీ వేసుకోకపోయినా కూడా పర్వాలేదు. మా హస్బెండ్ ఏంటంటే టమాటీ వేస్తే తినరనమాట, అందుకని చెప్పి టమాటీ వేయట్లేదు. ఒక పక్క ఉప్మా అయితే చేస్తున్నానండి. ఒకవైపు అయితే మిషన్లో అయితే బట్టలు అయితే ఆన్ చేశాను అనమాట. మిషన్ అయితే ఆన్లో ఉంది, బట్టలు అవుతున్నాయండి ఒకవైపు. ఇంకా ఉప్మా అది అన్ని చేసి టిఫిన్ చేసిన తర్వాత బట్టలు అయితే ఇంకా ఆరబెట్టేయాలి. ఇప్పుడు కళాయి పెట్టుకున్నాను కదండి. ఇప్పుడు నూక ఉంది కదా, నేనైతే ఒక గ్లాస్ నూక అయితే తీసుకున్నానండి. ఒక గ్లాస్ నూక తీసుకున్నాను కదా, ఇప్పుడు అది అందులో వేసుకొని ఒక రెండు నిమిషాలు అయితే వేయించుకోవాలి. ఎక్కువసేపు అవసరం లేదండి, ఒక రెండు నిమిషాలు లేదా ఒక నిమిషం అయితే వేయించుకుంటే సరిపోతుంది. వేగిపోయింది కదండి. ఇప్పుడైతే ప్లేట్లోకి తీసుకుందాం. తీసుకుని అదే కళాయిలోనైతే మనం కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుందామండి. ఇప్పుడు ఇప్పుడు ఇందులో కొద్దిగా పల్లీలు అయితే వేసుకున్నానండి. పల్లీలు కొద్దిగా వేగనివ్వాలి. పల్లీలు కొద్దిగా వేగిన తర్వాత ఇందులోనే ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేసుకొని వేయించుకోవాలి.
ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసేటప్పుడు స్కిప్ అయిందండి వీడియో అనేది, ఏమనుకోవద్దు. పల్లీలు వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, అలాగే కొద్దిగా పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కొద్దిగా వేగిన తర్వాత ఇందులోనే అల్లం ముక్కలు కూడా వేసుకున్నానండి. వేసుకుని ఇవి కూడా బాగా వేగనివ్వాలి. ఇది కొద్దిగా వేగిన తర్వాత ఇందులో మనం ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలండి. సారీ అండి, కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనకి బాగా వేగినాయి కదండి. ఇప్పుడు మనం ఇందులో వాటర్ వేసుకుందాము. గ్లాస్ నూక తీసుకున్నాను కదా, గ్లాస్ నూకకి రెండు గ్లాసులు వాటర్ అయితే వేసుకోవాలి. ఎందుకు అని అంటే మనకి నూక అనేది కొద్దిగా రైస్ కదండి, కొద్దిగా ఉడకాలన్నమాట. కాబట్టి వాటర్ బాగా మరిగిన తర్వాత సిమ్లోనే పెట్టేసుకోవాలండి. ఫుల్ సిమ్లో పెట్టుకొని మనం ఉడకనివ్వాలి, లేదనంటే బాగా ఉడకదనమాట. గ్లాస్కి రెండు గ్లాసులైనా వేసుకోండి, లేదంటే గ్లాస్కి రెండున్నర గ్లాసులైనా సరే వేసుకోండి. వేసుకుని బాగా మరగాలండి. మరిగిన తర్వాత ఇప్పుడు మనం చూసారు కదా, వాటర్ వేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని కలుపుకొని మూత పెట్టేసుకుందాము. ఇదిగో చూసారు కదా, వాటర్ బాగా మరిగింది కదా. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకుందామండి. ఇంకా సిమ్లో పెట్టేసుకొని ఇప్పుడు ఏంటంటే నూక ఉంది కదా, వేయించుకున్న నూక, బియ్యం నూక, ఆ బియ్యం నూకలు ఇందులో వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలండి. కలుపుకొని మూత పెట్టేసుకొని సిమ్లో అయితే ఉంచుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసుకొని కలుపుకుంటూ ఉంటే మన బియ్యం నూక ఉప్మా అనేది రెడీ అయిపోయినట్టే. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేసే ముందు కొద్దిగా ఆయిల్ వేసుకొని మళ్ళీ కలుపుకొని ఒక నిమిషం ఉంచుకుంటే బాగుంటుంది అనమాట. పొడి పొడిగా వస్తుంది. ఇదిగో చూసారు కదా, మధ్య మధ్యలో మూత తీసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఇంకా ఉప్మా రెడీ అయిపోయిందండి. మూత పె మూత తీసుకొని కొద్దిగా కొత్తిమీర చల్లుకొని కలిపేసుకుంటే మన బియ్యం నూక ఉప్మా రెడీ అయిపోయినట్టే. వేడివేడిగా తింటే ఇంకా చాలా బాగుంటుందండి మనకి ఉప్మా. ఇప్పుడు ఉప్మా అయితే చేస్తానండి. చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు మిషన్ వేసానని చెప్పాను కదండి, బట్టలు ఇప్పుడు అయిపోయినాయి అనమాట. డ్రై చేస్తున్నాను అనమాట. వేరే దాంట్లో అయితే వేసుకోవాలి. ఆటోమేటిక్ కాదండి, నార్మల్ది అనమాట వాషింగ్ మిషన్ అనేది. దీనికి సపరేట్గా మనం డ్రై చేసుకుంటాం కదా, ఆ విధంగా అయితే డ్రై చేసుకోవాలి.
ఇప్పుడు వర్షాలు కూడా కొద్దిగా ఎక్కువగా పడుతున్నాయి కదండి. ఎండాకాలం అయితే మనం డ్రై చేసుకోకపోయినా పర్వాలేదు అను కాబట్టి బట్టలు బాగానే ఎండిపోతాయి. కానీ ఈ వర్షాకాలంలో అయితే కంపల్సరీగా డ్రై వేయాలి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక లైక్ చేయడం, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.